గౌరవనీయ ఉప ముఖ్యమంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి చేస్తున్న ప్రార్థన ఏమంటే, ఇప్పుడు నేను ఎక్కడైతే నిలబడి ఉన్నానో ఇది పంచాయతీకి సంబంధించినటువంటి భూమి. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ కట్టడాలు ఇవన్నీ కూడా టూరిజంకి సంబంధించినటువంటి కట్టడాలు ఇవన్నీ. నా వెనక ఉన్నది ఏదిరా అంటే సాక్షాత్ ఏడు కొండల వంటి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి ఏడు కొండలు. ఈ ఫారెస్ట్, ఈ మూడు శాఖలు, నేను చెప్పిన మూడు శాఖలు పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క పార్టీలోనే ఉన్నాయి. అందులో రెండు శాఖలకు మంత్రి గారు మీరేనండి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కట్టడాన్ని ఆపాలి అనుకుంటే మీకు ఒక్క క్షణం పనండి. మీరు మీరు ఉప ముఖ్యమంత్రి వర్యగా, అలాగే మీరు మీ జీవితంలో మొట్టమొదటిసారిగా ఏదన్నా మాల వేశారంటే, ఒక హిందువుగా మాల వేసి ఆ మాలను విరమించారు అనంటే అది కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల చెంతనే మీరు ఏమని ప్రమాణం చేశారు? ఇక్కడ సనాతన ధర్మ బోర్డు రక్షణ సాధన కోసం ప్రాణాలైనా అర్పిస్తా అని ప్రమాణం చేసిన మీరు ఈ రోజు యావత్ హిందూ సమాజం యొక్క మా ప్రాణాలు మానసికంగా గాల్లో కలిసిపోతుంటే మౌనంగా ఉండారు. ఈ రోజు దయచేసి మీరు దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటే కట్టడమే కాదు, సనాతన ధర్మం మీద జరిగే ప్రతి దాడిని మీరు ఆపచ్చు. టూరిజం ముసుగులో జరుగుతున్నటువంటి ఈ మందు పొందు విందు అనే కార్యక్రమాన్ని దయచేసి మీరు దీన్ని తక్షణమే ఆపేయాలి. ఎందుకంటే ఇది ఫారెస్ట్ కి సంబంధించింది, టీటీడీకి సంబంధించింది. జీవోలో రెండు వేల ఏడు ఏదైతే ఏడు కొండల జీవో ఇచ్చారో అది ఒకసారి చూడండి. పేరా నంబర్ ఆరు, మోటరబుల్ రోడ్ అంటే వాహనాలు వెళ్ళగలిగే దారి ఏదైతే ఉందో ఆ దారి లోపల ఉన్నదంతా కూడా టీటీడీకి సంబంధించిన ఏడు కొండలదని క్లియర్ గా ఇచ్చారు. ఇంకా ఇంతకన్నా ఏం కావాలయా? మా మా ప్రాణాలు కావాలా? నేరుగా రండి, అడగండి, ప్రాణం ఇమ్మంటే ఇచ్చేస్తాం, తీసుకోండి. కానీ ఇక్కడ మాత్రం ఇలాంటి కట్టడాలు లేకుండా చేయండి అని మిమ్మల్ని మేము ప్రాధాయపడుతున్నామయ్యా పవన్ కళ్యాణ్ గారు. మీరు ఇచ్చిన మాట, మీరు సనాతన ధర్మం కోసం మీరు మాల వేసి మాల విప్పినప్పుడు మీరు చేసినటువంటి ప్రమాణాన్ని నిలబెట్టుకుంటారా, లేకపోతే మీరు కూడా పదవుల కోసం వచ్చేటువంటి ఒక రాజకీయ నాయకుడే అని నిరూపించుకుంటారో? ఇది ఆ ఏడుకొండల వాడి చెంతన మిమ్మల్ని నేను అడుగుతున్న సమాధానం రావాలి మీ దగ్గర నుంచి. ప్రతి ప్రజలకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. భారత్ మాతాకి జై. సనాతన ధర్మ బోర్డు రక్షణ కోసం ప్రాణాలు మేము కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామయ్యా. జై హింద్. గోవిందా గోవిందా.